నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో మీకోసం ఈరోజు వెరైటీగా జీడిపప్పు బిస్కెట్లు చూతురు కానీ ఎలా చేస్తానో ఇదిగో కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తారండి. మా అర కేజీ మైదాపిండి తీసుకున్నా. ఇదిగో రవ్వ ఒక యాభై గ్రాములు, వంద గ్రాములు కొంచెం తక్కువ బొంబాయి రవ్వ. ఇదిగో తగినంత సాల్ట్, వాము, నూనె కాసి పోద్దాం. చూపు జీడిపప్పు లేకుండా జీడిపప్పు బిస్కెట్లు రవ్వ వేస్తే క్రిస్పీగా వస్తాయి అన్నమాట, బాగా చక్కగా గుల్లగా.
జీడిపప్పు లేకుండా జీడిపప్పు బిస్కెట్లా?
సాల్ట్ వేస్తున్నా, వాము నలిపి అన్నీ మిక్స్ అయ్యేలా కలుపు. ఇగో అమ్మా ఆయిల్ పొయ్యి మీద పెట్టాను, కాగుతుంది. చక్కగా వేడి పడ్డాక వేడి వేడి ఆయిల్ దాంట్లో కలుపుకుందాం, బాగా గుల్ల వస్తుంది అనమాట పిండిలోకి.
ఇంకా పంచదార ఏం వేసుకోక్కర్లేదా?
పంచదార అక్కర్లే, ఈ హాట్లు కారం వేసినా మళ్ళీ ఎర్రగా వస్తాయి, కారం అక్కల. పిల్లలకి స్నాక్స్ చాలా బాగుంటుంది ఇది. సెలవుల్లో ఇంట్లో ఉంటారు కదా, పద్దాకా బేకరీ ఐటెంలు అయ్యి ఇవి ఏం తెచ్చి పెడతారు. చక్కగా ఇలాంటివి చేసుకున్న డబ్బాలో పోసుకుంటే ఒక వారం రోజులు పది రోజులు వస్తాయి. చూడండి అమ్మా, పుచ్చుకున్నాక చక్కగా ఇట్లా రావాలి, ఇట్లా రావాలి. నూనె కలుపుకున్నాం కదా, ఇట్లా వస్తే మనకి చక్కగా బాగా గొల్ల వచ్చినట్టు అనమాట. సరే, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. మామూలు నీళ్ళే, చన్నీళ్ళే, మన చపాతీ ముద్దలాగా కలుపుకుందాం.
పిండి నానబెట్టుకోవాలా?
ఒక అరగంట అలా నానితే బాగుంటాయి, గుళ్ళు వస్తాయి. అరగంట గంట. ఇదిగోమ్మా ఇట్లా కలుపుకోవాలి చక్కగా మన చపాతీ పిండిలాగా. చూసారా, సాఫ్ట్గా మెత్తగా చక్కగా ఉండాలి. దీన్ని నానబెట్టుకుందాం కొద్దిసేపు. నానబెట్టుకుని మనకు వీలు కుదిరినప్పుడు ఒక గంట అయినా అరగంట అయినా పర్వాలా. ఇదిగోమ్మా చక్కగా ఇలా ఉంది కదా, మెత్తగా చక్కగా ఇలా ఒక గంట నానబెట్టుకుందాం మూత పెట్టేసుకుని. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఒక గంట అయ్యాక అప్పుడు చేసుకుందాం. ఏమా
చేసి
కొంచెం లైట్గా పొడిపిండి వేసుకుని, ఎక్కువ అక్కర్లేదు, నూనె వేసాం కనుక ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా అంటుకోకుండా కొంచెం మందంగానే చేసుకోవాలి.
అవి మన బిస్కెట్ వామ్ జీడిపప్పు జీడిపప్పు అలా ఇంకోటి చేసుకుందాం.
జీడిపప్పు లేకుండా జీడిపప్పు బిస్కెట్లు.
అన్నీ అయ్యాక చూపిస్తా. జీడిపప్పు బిస్కెట్లు చూసారా మన జీడిపప్పులు ఎలా ఉన్నాయో? ఇట్లా చేసుకోవాలి అన్నీ చక్కగా మూత పెట్టి చేసుకోండి. ఇట్లా నూనె పొయ్యి మీద పెట్టాక కాగుతుంది, వేయించుకుందాం రండి. వేసుకుందాం. నూనె కాగింది, నిదానంగా వేసుకోండి అమ్మ. నూనె కాక ఎక్కువ ఉంటే పైకి ఎగిపోతాయి అమ్మ, ఎర్రగా వస్తాయి కానీ లోన ఎగవు, మెత్తగా ఉంటాయి, బాగోవు, అప్పుడు కరకరలాడవు. ఇట్లా నూనె కాగాక చక్క సిమ్లో పెట్టేసుకుని వేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగా ఎగుతాయి. కాలేక అప్పుడు కదుపుకోవాలి. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలమ్మా. ఇట్లా మొత్తం వేయించుకుందాం అమ్మ, మాడకుండా చక్కగా ఇలా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకుందాం. అన్నీ వేయించాక చూపిస్తా. ఇగో అమ్మ, ఇలాగ వేగాక కొద్దిగా చాట్ మసాలా జల్లుకుందాం. ఇదిగో చాట్ మసాలా జల్లుకుంటే బాగుంటాయి వేడి మీద.
చల్లారిపోతే పట్టవు కదా.
పట్టదు కదా, ఇలా ఇలా జల్లేసుకుంటే. ఇగో అమ్మ మన జీడిపప్పు బిస్కెట్లు చూసారా ఎంత బాగా వచ్చినాయో చూడండి, చక్కగా ఉన్నాయి చూసారా. పొడి పొడి అయిపోతున్నాయి అనమాట, గుల్లగా వచ్చేసినాయి చూసారా. ఇట్లా కరకరలాడుతూ టేస్ట్ చేద్దామా రండి, టేస్ట్ చేద్దాం. సౌండ్ ఇంట్రెస్ట్ చూసారా ఎంత కరకరలాడుతూ వస్తున్నాయో, చాలా బాగున్నాయి అమ్మా. ఇగో చూడండి చక్కగా, ఇగో సెలవుల్లో పిల్లలు ఉంటారు, స్కూళ్ళు తీసిన బాక్స్లో పెట్టచ్చు, చాలా బాగా వచ్చినాయిరా చూడండి ఒకసారి. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా ఎక్కువ చేస్తాను నేను, ఇంకా మంచి మంచి ఐటమ్స్ చేస్తాను. ఇంతకు ముందు చేసినవి ఉన్నాయి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి అమ్మా. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదమ్మా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చుట్టాలకి, స్నేహితులకి, బంధువులకి వాళ్ళకి షేర్ చేసి చెప్పండి అమ్మా. పెద్దమ్మ చేసే వెరైటీలన్నీ చూపించండి, మీరు కూడా చూడండి, చెయ్యండి. సరే అమ్మ, అయితే ఉంటా. మరొక మంచి రెసిపీతో రేపు కలుద్దాం.